హాయ్, హలో, నమస్తే, వనకం, ఆదాబ్ అండ్ సలాం. నేను మీ NELLORE Nawab. Welcome to our channel Nawab Sebi vlogs. ఏంటి వెనకాల సామాన్లను చూస్తున్నారా? ఈరోజు వీడియో అనేది వీటి గురించే. Kuwait నుంచి శ్రీలంకకి కార్గో ఎలా చేస్తారు, వాటికి ఎన్ని డబ్బులు ఖర్చు అవుతాయి, అలాగే ఎన్ని కిలోల వరకు మనం కార్గో చేసుకోవచ్చు, మన ఇండియా కార్గోకి శ్రీలంక కార్గోకి డిఫరెన్స్ ఏంటనేది ఈరోజు మీకు చూపిస్తాను. ఆ, నిన్న నైటే మనం శ్రీలంక కార్గో వాళ్ళకైతే కాల్ చేశాము. అతను వచ్చి ఈ రోజు తెల్లారితో తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర లోపలైతే వస్తానని చెప్పాడు. ప్రస్తుతం టైం వచ్చి Kuwait లో అయితే ఎనిమిదిన్నర అవుతుంది, ఇండియాలో అయితే పదకొండు అవుతుంది. ఇంకా ఒక గంట సేపు ఉంది కాబట్టి అప్పుడు దాకా మా వంటలక్క వాళ్ళ ఇంటికి ఏ వస్తువులు పంపిస్తుంది, అంటే కార్గో ఏ వస్తువులు చేస్తుంది అనేది క్లారిటీగా చూపిస్తాను. ఇక అతను వచ్చిన తర్వాత దేంట్లో ప్యాక్ చేస్తారు, ఎలా తీసుకుని వెళ్తారు అనే దాని గురించి అయితే ఈ వీడియోలోనే కంటిన్యూ మొత్తం వీడియో అనేది కంప్లీట్ చేస్తాను. వీడియో అనేది లాస్ట్ వరకు చూసి వీడియో లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వంటలక్క వస్తువులు చూద్దాం పాండి. ఈ వస్తువులన్నీ మా వంటలక్క వాళ్ళ కూతురు పెళ్లి కోసం అయితే Kuwait నుంచి శ్రీలంకకి కార్గో అయితే చేయబోతుంది. నాకు తెలిసి ఇవన్నీ కలిపి ఒక ఆరు వందల కిలోలు అయితే ఉంటాయి అనుకుంటున్నా. ఒకసారి దగ్గర నుంచి అయితే చూపిస్తాను చూడండి. ఇవన్నీ ఎలక్ట్రిక్ ఐటమ్స్. ఇక్కడ ఒక పెద్ద రైస్ కుక్కర్ అయితే ఉంది, ట్వెల్వ్ లీటర్స్ అంట. మేబీ ఒక త్రీ ఫోర్ కిలో రైస్ అయితే ఉడుకుతుంది అనుకుంటున్నా. ఇది వచ్చి two point eight litre rice cooker. ఇది కూడా ఇది వచ్చి గ్లాస్ సెట్. ఇది వచ్చి చిన్న స్పీకర్, దీంట్లో వైర్లెస్ రెండు మైకులు కూడా వస్తాయి. ఇక ఇవన్నీ చిన్న చిన్న ఎలక్ట్రానిక్ ఐటమ్స్. ఈ శాండ్విచ్ మేకర్స్ కానీ, ఇది కూడా శాండ్విచ్ మేకర్. ఇది వచ్చి ఐరన్ బాక్స్. ఇంకా ఇవన్నీ ఫ్లాస్. ఇంకా ఇదేంటిది kettle, electric kettles, torch lights. ఇది వచ్చి ఎఫ్ఎం ఫ్లాస్. ఇవన్నీ చిన్న చిన్న ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. కిందది వచ్చి ఇది స్పీకర్ బాక్స్, మీరు చూసే ఉంటారు వేరే వీడియోలో. ఇక ఈ పెద్ద బాక్స్ వచ్చి గ్యాస్ స్టవ్ విత్ కుక్కర్ లాగా వస్తుంది, లోపల కిందే అంటే ఓవెన్ లాగా వస్తుంది అది అది. ఇక ఈ బాక్స్లో వచ్చి మొత్తం క్రాకరీ ఐటమ్స్, అంటే ఈ గ్లాస్ ఐటమ్స్ ఉంటాయి కదా ఇంట్లో కిచెన్లో యూస్ చేసేవి అవన్నీ. అదొచ్చి మిక్సీ, ఇది వచ్చి చిన్న డిన్నర్ సెట్ లాంటిది. ఇక ఇవి వచ్చి పిల్లో నాలుగు ఉన్నాయి. ఈ పిల్లో అనేది కొనేటప్పుడేమో ఇలా ఉన్నాయి, ఇలా పల్సగా అయితే ఉండేవి గాలి పోకుండా. కానీ మా ఇంట్లో ఒక పిల్లి ఉంది కదా, ఆ పిల్లి ఏం చేసిందంటే ఆడుకుంటూ ఆడుకుంటూ బొక్కలు వేసేసింది, మొత్తం అది పైకి వచ్చేసాయి.
ఇక ఇది వచ్చి పాతిక కిలోల అదే సర్ఫ్, సర్ఫ్ కూడా ఇక్కడి నుంచే పంపించుకుంటుంది. ఇది వచ్చి ఒక బ్యాగ్ వచ్చి పది కిలోల రైస్, ఇది మొత్తం నాలుగు వచ్చి నలభై కిలోలు. ఇక అది వచ్చి నాన్ స్టిక్ సెట్, అది దాని కింద వచ్చి మొత్తం డిన్నర్ సెట్. ఇక ఇక్కడ నుంచి మొత్తం క్లాత్ ఐటమ్స్, బ్లాంకెట్స్, చిన్నపిల్లలకి బట్టలు, వాళ్ళ కూతురికి బట్టలు. అంటే చిన్నపిల్లలు అంటే వాళ్ళ పెద్ద కూతురికి పెళ్ళయింది కదా, ఆమెకి కూతుర్లు ఉన్నారు ఇద్దరు, వాళ్ళకి బట్టలు, చిన్న చిన్న బెడ్షీట్స్ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక ఇక్కడ నుంచి మొత్తం ఇంట్లో యూజ్ చేస్తారు కదా స్టీల్ ఐటమ్స్, ఇవన్నీ ఏమంటారు దీన్ని, అదే శుభకార్యాలకి అవి తీసుకుని వెళ్తారు కదా పళ్ళు అవన్నీ, పెద్ద పెద్ద ప్లేట్స్ లాగా ఉంటాయి ఇవే అవి. ఇంకా చిన్న చిన్న గరెట్లు అవన్నీ ఉన్నాయి, ఇవి కూడా అవే చిన్న చిన్న సామాన్లు అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి మొత్తం వంట సామాన్లు. ఇక్కడ చక్కెర కనిపిస్తుంది కదా, ఇది వచ్చి మొత్తం నలభై కిలోల చక్కెర. ఇది వచ్చి ఆయిల్, ఇది వచ్చి ఇరవై లీటర్లు, ఇది వచ్చి పద్దెనిమిది లీటర్లు. ఇది వచ్చి మిరిండా క్యాన్స్, దీంట్లో ముప్పై వస్తాయా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు, అంటే మొత్తం ఇరవై నాలుగు ఉన్నాయి. ఇవి కూడా ఇక్కడి నుంచే పంపిస్తుంది. ఇక దీంట్లో చాలా ఉన్నాయి, సేమియాలు అని చెప్పి, సర్ఫ్లని, సబ్బులని, అలాగే గిన్నెలు కడుక్కునే లిక్విడ్ కానీ, అలాగే బట్టలు ఉతుక్కునే సబ్బులు కానీ, దానికి కావాల్సిన లిక్విడ్స్ కానీ అన్నీ దీంట్లోనే ఉన్నాయి. మొత్తం కలిపితే ఒక ఆరు వందల కిలోలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. వీళ్ళకి కార్గో చేసేదానికైతే ఏ ఇబ్బంది అయితే ఉండదు, ఎందుకంటే వీళ్ళు ఎన్ని కిలోలైనా పంపించుకోవచ్చు శ్రీలంకకి. వీళ్ళకి కార్గోకి చేసేదానికి డబ్బులు కూడా చాలా తక్కువ అయితే పడతాయి, మన ఇండియాతో పోల్చుకుంటే చాలా తక్కువ. మన ఇండియా వాళ్ళు అయితే అలా చేయరు. మన ఇండియా వాళ్ళు ఏం చేస్తారంటే కిలోకి ఎంత అని చెప్పి తీసేసుకుంటారు. సపోజ్ ఒక వంద కిలోలు అయితే ఇక వంద కిలోలకి నూస్ దినార్ చొప్పున, అంటే ఒక యాభై దినార్లు, మళ్ళీ దానిపైన అదేదో ట్యాక్సెస్ అని చెప్పి అవి ఇవి అని చెప్పి అరవై చేసేస్తారు. అంటే ఒక వంద కిలోలకి అరవై దినార్లు, అరవై దినార్లు అంటే దాదాపు నాకు తెలిసి ఒక పన్నెండు పద్నాలుగు వేల లోపలైతే వస్తాయి అనుకుంటా. కానీ వీళ్ళకి అలా కాదు, వీళ్ళకి వీళ్ళకి ఏం వస్తాయంటే వుడ్ బాక్సులు వస్తాయి, వుడెన్ బాక్సెస్ వస్తాయి, చెక్క పెట్టెలు వస్తాయి, పెద్ద పెద్దవి, చిన్న చిన్నవి ఏం కాదు. మీటర్ బాక్స్ వస్తుంది, రెండు మీటర్ల బాక్స్ వస్తుంది. ఆ బాక్స్ లోపల మీరు ఎన్ని కిలోలైనా వేసేసుకోవచ్చు. ఆ బాక్స్ ఇంతని కాస్ట్ ఉంటది. ఆ బాక్స్ Kuwait నుంచి శ్రీలంకకి పంపించేదానికి ఇంత కాస్ట్ అనేది ఉంటది. చాలా తక్కువే ఇండియాతో పోల్చుకుంటే. మీరు ఎన్ని కిలోలైనా వేసేసుకోవచ్చు, దాంట్లో ఒక వెయ్యి కిలోలు వేసుకోవచ్చు, ఐదు వందల కిలోలు వేసుకోవచ్చు, పదిహేను వందల కిలోలు వేసుకోవచ్చు. కానీ ఏంటంటే పైకి రాకూడదు, కరెక్ట్గా సరిపోవాలి. ఆ బాక్స్కి లోపలే ఉండాలి సామాన్లన్నీ, పైకి రాకూడదు. మళ్ళీ దానికి వాళ్ళు క్లోజ్ చేసేస్తారు, మేకులు కొట్టి మరీ క్లోజ్ చేస్తారు, అంటే సామాన్లు బయటికి రాకుండా. ఎన్ని కిలోలైనా పంపించుకోవచ్చు.
ఆ బాక్స్ కూడా చిన్నవేముండవు, మీటర్ అంటే పొడుగ్గా వస్తుంది, రెండు మీటర్లు అంటే ఇంకా పెద్దగా హైట్గా వస్తాయి. అందుకే వీళ్ళు ఏం చేస్తారు, ఈ రైస్ కానీ నూనె కానీ సబ్బులు కానీ సోపులు కానీ మొత్తం ఒక్కొక్కసారి అయితే ఇప్పుడు చూడండి ఆ గ్యాస్ స్టవ్ ఎంత ఉంటుంది, అది నేను నిలబడితే నా నడుము కాడికి వస్తుంది, అది కూడా దాంట్లో పెట్టేస్తారు. ఎందుకంటే వాళ్ళకి తక్కువ డబ్బులు, తక్కువ డబ్బుల్లోనే సేఫ్గా శ్రీలంకకి వెళ్తుంది. సేఫ్ ఎందుకు అంటున్నానంటే వాళ్ళకి ఈ వుడ్ బాక్సెస్ కాబట్టి దానికి మొత్తం మేకులు కొట్టేస్తారు కాబట్టి అది కదిలినా కానీ పెద్దగా డ్యామేజ్ అయితే అవ్వవు. అసలు నాకు తెలిసి సామాన్లు లోపల ఏ డ్యామేజ్ అనేది రావు. మేము ఇండియాకి కార్గో చేసేటప్పుడు ఈ అట్టపెట్టెలో చేస్తాం కాబట్టి కొంచెం అటు ఇటు అవ్వచ్చు. కొన్ని కార్గో సర్వీసెస్ ఏదైతే ఉంటాయో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఇంటికి చేరిస్తే అవి కొంచెం బాగానే వెళ్తాయి. కాకపోతే కొన్ని కార్గో సర్వీసెస్ అనేవి చాలా మిడిమాలంగా అయితే పంపిస్తారు. దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నా టాపిక్ అది కాదు. ఇక ఈ సామాన్లు మొత్తం ఇప్పుడైతే పంపిస్తున్నాం కాబట్టి అతనికి కాల్ చేశాము, అతను ఒక అరగంటలోనే వస్తాడేమో. వచ్చిన తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేద్దాం. ఆ తర్వాత నేను ఆ బాక్స్ కూడా చూపిస్తాను, మీరు చూడండి ఆ బాక్స్ ఎంత ఉంటుంది అనేది, దానికి కాస్ట్ ఎంత అవుతుందో దాని గురించి కూడా చెప్తాను. ఇదే ఆరు వందల కిలోలు మన ఇండియాకి పంపించాలంటే దాదాపు మూడు వందల దినార్లు అయితే అవుతుంది. మూడు వందల దినార్లు అంటే ఇండియా మనీలో ఎనభై వేలు నుంచి ఎనభై ఐదు వేలు అంత మనీ అవుతుంది. కానీ శ్రీలంకకి పంపించేదానికి ఎంత అవుతుంది అనేది నేను వాళ్ళు వచ్చిన తర్వాత నేను మీకు చెప్తాను. ఒకసారి వినండి, మీరు ఆశ్చర్యం అవుతారు, అసలు ఏంది ఇండియాకి ఇంత ఖర్చు శ్రీలంకకి ఇంత తక్కువనా అనేలాగా మీకు ఒక ఫీల్ అనేది వస్తుంది. ఇక శ్రీలంక కార్గో వాళ్ళు అయితే ఈ బాక్స్ తెచ్చి ఇక్కడైతే పెట్టేశారు. ఈ బాక్స్ అనేది రెండు మీటర్ల బాక్స్, వుడ్ బాక్స్ ఇది. నార్మల్గా ఇది వచ్చి లారీలో అయితే తీసుకొని వచ్చారు, క్రేన్ లారీ లాగా వస్తుంది. సామాన్లు మొత్తం వేసిన తర్వాత ఆ క్రేన్తోనే తీసి లారీలో అయితే పెట్టుకుంటారు, నా మనమైతే ఎత్తలేం కాబట్టి. ఈ బాక్స్ అయితే దాదాపు దీని లోపల ఒక పది మంది అయితే కూర్చోవచ్చు, చాలా పెద్దగా అయితే ఉంది. దీని మీద క్లోజ్ చేసేదానికైతే ఆ ప్లైవుడ్. కిందున్న సామాన్లన్నీ తీసుకొని వచ్చి బయట అయితే పెట్టేశాము. ఎండ అయితే వాయిచేస్తుంది. ఈ సామాన్లు మొత్తం దీంట్లో పడతాయా లేదా అనేది ఒక డౌట్ లాగా అయితే క్రియేట్ అయింది. ఎందుకంటే ఈ బాక్స్ చూసేదానికైతే పెద్దగానే ఉంది, కానీ సామాన్లు కూడా చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. చూడాలి పడతాయో లేదో. ఈ సామాన్లు మొత్తానికి యజమానురాలు అయితే ఈమె. ఇక్కడ ఎండకి చెట్టు నీడనైతే నిలబడి ఉంది. సల్మా ష్లోన్ హదా షమ్స్ హలో సా హలో షూఫ్ హదా. ఆమె ముఖం చూడండి ఎర్రగా మారిపోయింది ఈ ఎండ వల్ల.
ఈ సామాన్లన్నీ దాంట్లో ప్యాక్ చేసేస్తే ఒక పని అయితే అయిపోద్ది. ఇప్పుడు మనం ప్యాక్ చేస్తాము, ఎందుకంటే వీడియో తీసేదానికైతే ఆపాము. వీడియో అయితే మొత్తం తీయలేము, ప్యాక్ చేసేది మొత్తం తీయలేము కాబట్టి మనం మొత్తం పెట్టేసిన తర్వాత మళ్ళీ వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. ఇంకేం లేదు, వీడియో కంటిన్యూ అనేది మొత్తం సామాన్లు దీంట్లో పెట్టేసిన తర్వాత అది క్లోజ్ చేసేస్తే వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు అంతే. నార్మల్గా మన ఇండియా వాళ్ళకి కార్గోకి వీళ్ళ కార్గోకి అయితే డిఫరెన్స్ ఇదే. మనమైతే నార్మల్గా ఈ అట్టపెట్టలో అయితే ప్యాక్ చేసుకుంటాం, వీళ్ళైతే ఈ వుడ్ బాక్స్లో అయితే ప్యాక్ చేసి పంపిస్తారు. నార్మల్గా మనకు కూడా ఇండియా వాళ్ళకైతే ఇలా ఉంటే బాగుండు, కానీ అది కుదరదు. ఇక ఇవన్నీ ప్యాక్ చేసేద్దాం. ఓకే, ఇప్పటికొచ్చారు వీళ్ళు, తెల్లారి బాక్స్ పెట్టేసి వెళ్ళేసి ఇప్పుడు వచ్చి ఇప్పుడు మొత్తం తీసుకుని వెళ్తున్నారు. మధ్యాహ్నమే మనమైతే మొత్తం దీంట్లో పెట్టేసి అయిపోయిందని చెప్పి కాల్ చేస్తే వీళ్ళు ఏం చేశారంటే మధ్యాహ్నం ఎండ ఎక్కువగా ఉందని చెప్పి వీళ్ళు రాలేదు. ఇప్పుడు టైం ఎంత అయింది? ఏడు నలభై ఏడు అయ్యింది. ఆ చల్లబడిన తర్వాత అయితే వచ్చారు. ఎందుకంటే వీళ్ళకి ఎండ తగులుతుంది కాబట్టి వీళ్ళు ఈ టైంకి వచ్చారు. మేము మాత్రం ఎండలో ప్యాకింగ్ చేసాము. మాకు కూడా చెప్పేసి ఉంటే ఈ టైంకి వస్తామని చెప్పి మేము కూడా ఒక ఆరు గంటలకు లేదా ఆరున్నర గంటకు ప్యాక్ చేసేవాళ్ళం. వీళ్ళు అలా చేయలేదు. ప్యాకింగ్ అయితే గట్టిగానే చేశారు. కింద వచ్చి స్క్రూలు అయితే బిగించారు, పైన వచ్చి మేకులు కొట్టేశారు. ఈ అన్నే తీసుకుని వెళ్ళేది. ఇతను వచ్చి శ్రీలంక అతను. భయ్యా బోలో హాయ్. బిల్ అయితే రాస్తున్నాడు. కంపల్సరీ వీళ్ళు ఏం చేస్తారంటే బిల్ రాసేటప్పుడు పాస్పోర్ట్ అనేది తీసుకుంటారు. మన వాళ్ళకి పాస్పోర్ట్ అనేది అవసరం లేదు. శ్రీలంక వాళ్ళైతే పాస్పోర్ట్ అనేది తీసుకొని డీటెయిల్స్ అనేవి రాసుకుంటారు. కాకపోతే ఇది సపరేట్ గా వేయాల్సి వస్తుంది. ఈ గ్యాస్ స్టవ్ అనేది సపరేట్ గా వేసాము, ఎందుకంటే దాంట్లో సరిపోలేదు. మనం అనుకునేదే జరిగింది. ఆ సామాన్లు మొత్తం దాంట్లో మిగతా సామాన్లు అయితే సరిపోయాయి, ఇది ఒక్కటే సరిపోలేదు. అందుకే ఇదైతే సపరేట్ గా వేసేసాం. దీనికోసం వచ్చి సపరేట్ గా ఆయన ఏడు ఏడు దినార్లు అంటే సెవెన్ కేడీ అయితే తీసేసుకున్నాడు. ఇక ఈ బాక్స్కి వచ్చి నలభై ఐదు దినార్లు. దీంట్లో ఎన్ని కిలోలైనా వేసుకోవచ్చు, కాకపోతే ఇది నలభై ఐదు దినార్లే. ఇక ఈ బాక్స్ సపరేట్ వచ్చి ఏడు దినార్లు. ఈ బాక్స్ మనం కొనుక్కోవాలి ఫస్ట్. ఈ బాక్స్ మనం పర్చేస్ చేయాలి. ఈ బాక్స్ కి కాస్ట్ వచ్చి ఇరవై మూడు దినార్లు. ఇరవై మూడు దినార్లు ఇస్తే ఈ బాక్స్ అనేది మనకి ఇచ్చేస్తారు. ఇక పంపించేదానికి వచ్చి నలభై ఐదు దినార్లు. ఈ లారీలోనే వీళ్ళు తీసుకొని వెళ్తారు. ఇది మనం ఎత్తలేము కాబట్టి ఖచ్చితంగా దీంతోనే ఎత్తుతారు, ఈ క్రేన్తో. చాలా సామాన్లు అయితే ఆల్రెడీ ఉన్నారు దీంట్లో. ఆల్రెడీ చాలా సామాన్లు అయితే పెట్టుకొని వచ్చున్నారు. కాకపోతే వీళ్ళ దగ్గర చిన్న బాక్సులు కూడా ఉంటాయి. ఓన్లీ రెండు మీటర్లే కాదు, ఒక మీటర్ కానీ హాఫ్ మీటర్ బాక్స్ కానీ అవన్నీ వేసుకుంటారు. ఫ్రిడ్జ్లు కూడా వేసుకుంటారు చూడండి. డైరెక్ట్ ఫ్రిడ్జ్లు అయితే ఇక్కడి నుంచి పంపించేస్తున్నారు. ఇదే మన బాక్స్.
బా వంటలక్క చూడండి, వాళ్ళ కోసం అని చెప్పి టీ కూడా చేసుకుని వచ్చింది. ఆ వాళ్ళు వాళ్ళు కాబట్టి టీ కూడా చేసుకుని వచ్చింది వంటలక్క. మాకు కొంచెం ఇబ్బంది అయింది, ఎందుకంటే ఆ రేకులు ఉన్నాయి కదా, కొంచెం అడ్డం వచ్చాయి. చూడండి, ఆరు వందల కిలోల బాక్స్ని ఎట్ట పైకి లేపేసి కరెక్ట్గా దానికి కావాల్సిన ప్లేస్లో అయితే పెట్టబోతున్నారు. చూశారు కదా శ్రీలంక వాళ్ళు ఎలా కార్గో చేస్తారనేది. మనకు కూడా ఇలాంటి సదుపాయం అనేది ఉంటే చాలా బాగుంటుంది, ఎందుకంటే తక్కువ డబ్బుల్లో ఎక్కువ సామాన్లు అనేవి ఇండియాకి కార్గో చేసుకోవచ్చు. వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. ఇక నేను కూడా ఇండియాకి కార్గో అయితే చెయ్యాలి, నా వస్తువులు కూడా చాలా ఉన్నాయి. అది చేసేటప్పుడు ఇంకో వీడియో అయితే ఖచ్చితంగా పెడతాను. అప్పుడు దాకా వీడియో అనేది లైక్ చేస్తూ ఉండండి, కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా, ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా వీడియోస్ చేసేదానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, ఇక నేను కార్గో చేసేటప్పుడు అయితే మీకు కూడా అర్థమవుద్ది శ్రీలంక కార్గోకి ఇండియా కార్గోకి ఎంత డిఫరెన్స్ అనేది. ఓకే, అయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేస్తూ ఉండండి, అలాగే ఈ వీడియో వేరే వాళ్ళ దాకా షేర్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.